Dokka Seethamma మధ్యాహ్న భోజన పథకాన్ని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ, తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ నిన్న ప్రారంభించారు. ప్రభుత్వ జూనియర్ కళాశాలకు మౌలిక వసతులు కల్పించే దిశగా కృషి చేస్తున్నామని ఎమ్మెల్యే తెలిపారు. నెల్లూరు జిల్లాలో కలువాయి, సైదాపురం, రాపూరు మండలాలను తిరుపతి జిల్లాలో కలిపే విధంగా కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి నివేదిక సమర్పించినట్టు ఆయన తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం పేద విద్యార్థులను ఉన్నత విద్యను అభ్యసించే విధంగా, వారికి మంచి పౌష్టికాహారం అందించే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టిందని కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు.
21 జూనియర్ కాలేజీల్లో ఈరోజు ఈ మధ్యాహ్న భోజనం కార్యక్రమం స్టార్ట్ చేశాము. ఏ రాష్ట్రంలో కూడా నాకు తెలిసి ఒకటి తమిళనాడు రాష్ట్రం ఒకటే పెడుతుంది అనుకుంటాను, వాళ్ళు తప్ప ఇంకా ఎక్కడ కూడా ఇంటర్మీడియట్ పిల్లలకి మధ్యాహ్న భోజనం పెట్టట్లేదు. మనము వాళ్ళకంటే ఇంకా బెటర్గా, పక్క రాష్ట్రం కంటే ఇంకా మేలుగా మంచి మెనూతో, అది కూడా అంటే ఇంటర్మీడియట్ పిల్లల అవసరాల మేరకు దృష్టిలో పెట్టుకొని మెనూను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి కమిటీని కూడా పెట్టి ఆ కమిటీ ఇచ్చిన సూచనల మేరకు ఈరోజు మనకి అంటే 10వ తరగతి, 11, 12 తరగతి పిల్లలంటే సుమారుగా 16, 17 వయసు, లేదంటే 15 నుంచి 18 వయసులోపు ఉంటా ఉంటారు. వీళ్ళకి ఆ ఏజ్లో బాగా శరీర అవసరం మేరకు ఇంకా కొంచెం క్వాంటిటీ కానీ అంటే బ్యాలెన్స్ డైట్ ఇవ్వాలంటే అన్ని రకాల పోషకాలు కూడా కొంచెం అధిక స్థాయిలో ఉండాలనే ఉద్దేశంతో ఇది దృష్టిలో పెట్టుకొని దాని తగ్గట్టుగానే మనకి మధ్యాహ్న భోజనం ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. అన్నీ కూడా మనకి ఈరోజు నుంచి అన్ని జూనియర్ కాలేజీలో కూడా మధ్యాహ్న భోజనం మనకి Dokka Seethamma మధ్యాహ్న భోజనం స్టార్ట్ అవబోతుంది. దీని అందరూ మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. ఏమంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా విద్యార్థుల మీద ఎంత దృష్టి సారించిందనేది కూడా మీరు ఆలోచించాలి ఒకసారి. ఎందుకంటే గడిచిన 5 నెలల్లో కేవలం మధ్యాహ్న భోజనం ఒకటే కాదు, మిగతా అన్నిట్లో కూడా పిల్లలకి ఎటువంటి ఇబ్బంది వచ్చినా, ఇబ్బంది కలిగినా వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కానీ జిల్లా యంత్రాంగం కానీ స్పందిస్తుంది. ఆ మధ్యన ఒక నెల 2 నెలల క్రితం చాలామందికి ఇంకా కాలేజెస్కి కొన్ని బకాయిలు పెండింగ్ ఉన్నప్పుడు చాలా ప్రైవేట్ కాలేజీల్లో కూడా డిగ్రీ పిల్లల్ని, అదేవిధంగా డిగ్రీ కోర్స్ చేసే పిల్లల్ని చాలామంది ప్రెషర్ చేసి ఫీజులు కట్టాలి, లేదంటే హాల్ టికెట్లు ఇవ్వం ఎగ్జామ్స్కి, ఇట్లాంటివన్నీ చాలా చేశారు. కానీ మన గౌరవ విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ లోకేష్ గారు వెంటనే ఇంటర్వ్యూన్ అయ్యి అన్ని ప్రైవేట్ మేనేజ్మెంట్స్ కూడా ఒక భరోసా ఇచ్చి వాళ్ళ ఏదైతే ఫీజెస్ ఉన్నాయో అన్నీ కూడా వెంటనే చెల్లిస్తాం సకాలంలో అని చెప్పి పిల్లల్ని ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టకూడని పరిస్థితి రావాలని కూడా వాళ్ళందరికీ ఒక అంటే హెచ్చరికలా కాదు, వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేశారు. తర్వాత ఇంకా అది చెప్పినా కూడా వినని వాళ్ళకి హెచ్చరిక కూడా జారీ చేయడం జరిగింది. దానివల్ల చాలామంది డిగ్రీ పిల్లలు కూడా ఈరోజు ప్రశాంతంగా ఎటువంటి స్ట్రెస్కి గురి కాకుండా మళ్ళీ వాళ్ళు చదువుకునే పరిస్థితి, ఎగ్జామ్లు రాసే పరిస్థితి.
చంద్రబాబు నాయుడు ఆలోచించి ఈ మధ్యాహ్న భోజనం అనేది 14 నుంచి మనం 19 దాకా పెట్టాం. దురదృష్టవశాత్తు మన ప్రభుత్వం లేకపోవడం, ఆ 5 సంవత్సరాలు పిల్లలకి భోజనం పెట్టే కార్యక్రమం కూడా చేశారు. బాబు గారు ఆలోచించింది ఒకటే, పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, బాగా చదువుకోవాలి, మన రాష్ట్రానికి మంచి పేరు తెచ్చిపెట్టాలనే ఉద్దేశంతోనే పౌష్టిక ఆహారం కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా మీకు మెను ప్రతి ఏ రోజు ఏం పెడతారో కూడా క్లియర్గా మెనూ కూడా ఇచ్చేవాళ్ళు గతంలో. ఆ తర్వాత మెనూ లేదు, ఏం లేదు, మొత్తం ఎత్తేసారు. మళ్ళా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయిన తర్వాత పిల్లలకి మళ్ళా ఆ కార్యక్రమం పెట్టాలి, మధ్యాహ్న భోజనం కార్యక్రమం చెప్పని అందులో భాగంగానే ఈరోజు నుంచే ప్రారంభించబోతా ఉన్నాం. పిల్లలు పౌష్టికాహారం తీసుకొని బాగా చదువుకోవాలి, మంచి మార్కులు సంపాదించాలి, వాళ్ళు డాక్టర్లు గానో ఇంకా అవకాశం ఉంటే మన సారు ఐఏఎస్ పాస్ అయినట్టు మీరు కూడా ఆ విధంగా చదివి వెంకటగిరిలో మంచి పేరు తెస్తారని చెప్పని కోరుకుంటూ.